హాయ్ అండి, ఇవాళ మనం కడియపులంక పూల మార్కెట్లో వచ్చామన్నమాట. దశమి కనుక, విజయదశమి కనుక అమ్మవారికి సామాన్లు అవి కొనడానికి, ఫ్లవర్ డెకరేషన్ అవి కొనడానికి వచ్చాను. చూద్దాం మార్కెట్, కడియపులంక పూల మార్కెట్, పూల దండలు అన్నమాట. ఆంజనేయ స్వామి గుడి. ఇంకో వీటి గులాబీ రేఖలు ఇవి బుట్టల్లో పెట్టి చూడండి ఎలా అమ్ముతున్నారు. ఇవి చామంతి పూలు. ఇవి
మార్కెట్లో రకాలు ఉంటాయండి, మూడు రకాలు ఉంటాయి.
ఇవి గులాబీ రేఖలు చూసారు, ఇవే గులాబీ రేఖలు. ఇంకోండి అమ్మకానికి రెడీగా ఉన్న పువ్వుల దండలు అన్నమాట. చూడండి ఎంత అందంగా ఉన్నాయి. రేపు ఎలాగా దశమి కనుక రేపు నుంచి పూల మార్కెట్ పూలు చాలా గిరాకీగా ఉంటాయి. చూడండి కస్టమర్లు. ఇవి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వేసుకుని పూల దండలు అన్నమాట, మ్యారేజ్ దండలు. ఏమో జాలర్లు. భవానీలు కూడా రేపు దశమి కనుక అందరూ బిజీగా ఉన్నారన్నమాట. చూడండి ఒకసారి ఎంత పొడుగుందో. ఇప్పుడే అమ్మకానికి వచ్చిన పూల దండలు అన్నమాట. చూడండి చాలా ఎంత అందంగా బాగున్నాయో, చాలా కొత్త రకాలు రెడీగా ఉన్నాయి పూల దండలు. చూడండి ఇవి గజమాల, అది అమ్మవారికి వేయడానికి లోపల తయారు చేస్తున్నట్టున్నారు. ఏమో బంతి పూల దండలు ఇవి. చూడండి అమ్మకానికి రెడీగా ఉన్న జాలర్లు ఇవి.
ఏంటి?
అదే కదా ఫోటో.
3 రోజులు ఉంటుందండి. ఏంటవుతా అయిపోతుంది.
జాలర్లు ఇవి అమ్మకానికి రెడీగా ఉన్నాయండి. ఇది మన కడియపులంక మార్కెట్లో అండి. ఎంతండి ఇవి జత?
జత 200.
జత 200 అండి.
300 అమ్ముతూ 200 పడుతుంది ఫైనల్.
అదే మన Sadhana YouTube ప్రేక్షకులు కడియపులంక వచ్చి పూలు కొనుక్కోవాలని కోరుతున్నాం అన్నమాట. ఇదిగో దండలు చూడండి ఎంత అందంగా కళకళలాడుతున్నాయి.
టీవీలో వేస్తారండి.
ఇదిగోండి చూడండి, ఇవి ఎలాంటి దండలు ఇవి? ఈ దండలు ఎలాగే ఇవి?
ఏంటి ఈ దండ 70 రూపాయలండి.
70 రూపాయలు అంట. చూసారండి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇక్కడ కడియపులంక మార్కెట్ మనకి చాలా తక్కువ రేటుగా ఉంటాయి పూలు కూడా.
50 రూపాయలు పడుతుందండి.
ఇంకా 50 రూపాయలు అంటే 40 రూపాయలు అంటండి.
మీరు ఎక్కువ పట్టుకెళ్తే 40 రూపాయలేనండి.
ఇంకా చూడండి, 70 రూపాయలు అంటే దండ.
దండ 70 రూపాయలు అమ్ముతుంది, 50 పడుతుంది, 50 రూపాయలు పైన.
మీ షాప్ పేరు ఏంటండి? షాప్ పేరు
Arunachal flower decoration.
Arunachal flower decoration అంటండి. ఇలా కడియపులంక వస్తే అరుణాచల ఫ్లవర్ డెకరేషన్ అంటే గమ్మున గుర్తుంటుంది మీకు.
ఏదైనా షాప్కి రండి, మీరు ఎక్కువ పట్టుకెళ్తే 40 రూపాయలు పడుతుంది, 40 రూపాయలు.
Okay okay. ఏమో విడి పువ్వులు, ఏమేమి తమలపాకులు రెడీగా ఉన్నాయి. పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు దండవి. డెకరేషన్ ఇదేమో. ఇక్కడ కూడా మీకు పెళ్ళికి కావాల్సిన సామాన్లు అన్నీ అమ్ముతూ ఉంటారు అన్నమాట. ఫ్లవర్ డెకరేషన్ ఇవి తీసుకోండి, ఇవన్నీ కూడా మేఘనా ఫ్లవర్ డెకరేషన్ హోల్సేల్గా కూడా అమ్ముతారు. ఇదేమో దివ్య ఫ్లవర్ డెకరేషన్. ఇదిగోండి చూడండి చూడండి, జాలర్లు చాలా చాలా బాగుంటాయి అన్నమాట ఇవి. ఇవి గడపకు ఆ పక్కన ఈ పక్కన పెట్టుకునే మాట. దండలు చూడండి ఎంత అందంగా ఉన్నాయి ఇవి. జాలర్లే మాట. ఇవేం బాల్ టైప్ ఇవి. తీసుకొని ఇవేమో అద్దాల టైప్లో మెరుపుల్లా ఉంటాయన్నమాట. మనకు వివాహానికి సంబంధించిన వినాయక చవితి, దశమి, ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా కూడా క్లాతులు కూడా ఇలాగ దొరుకుతూ ఉంటాయి. జీలుగు బండి వినాయకుడు అన్నమాట. ఇవి ఫ్లవర్ డెకరేషన్గా ఉపయోగిస్తారు. Divya flower decoration marriage.
ఓ.
మీకు ఏం రూమ్ కావాలండి? ఇప్పుడు దాని మీద రూమ్ వేసేస్తాం.